సినిమా ఎలా అనిపిస్తుంది మేడం?
చాలా బాగుంది సినిమా.
సినిమా బాగుందంటే ఏమడిగా ఎలా అనిపించింది మీకు? ఏం నచ్చింది మేడం? సాంగ్స్ ఎలా బాగున్నాయా?
సాంగ్స్ కాదు, ఫ్యామిలీ అనేది ఇంపార్టెంట్ అని అర్థమైంది.
సో విజయ్ దేవరకొండ బాగా యాక్ట్ చేశాడా?
బాగా యాక్ట్ చేశాడు.
మా మృణాల్ ఠాకూర్ మిషన్ ఏమనుకుంటారు? మంచి రోల్ ఉందంటారు మృణాల్ ఠాకూర్కి హీరోయిన్కి రోల్?
చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంది.
సినిమా హిట్ అంటారా?
హిట్ అవుతుంది, కంపల్సరీ సూపర్ హిట్ అవుతుంది నిజంగానే.
మేడం రండి, మీరు రండి.
ఒక రెండు మాటలు చెప్పండి.
షూర్, మీరు రండి మేడం. మీకు సినిమా ఎలా అనిపించింది?
ఫస్ట్ హాఫ్ బాగాలేదు, సెకండ్ హాఫ్ సూపర్ ఉంది.
అదే చాలా మంది అంటున్నారు రాడ్ అంటున్నారు, ఫస్ట్ హాఫ్ మొత్తం చాలా బోరింగ్ ఉంది అంటున్నారు అని.
రాడ్లో మాకు తెలియదు కానీ ఫస్ట్ హాఫ్ అయితే కొద్దిగా బోరింగ్ గా ఉంది. మా టీవీలో వస్తుంది కదా వదినమ్మ సీరియల్ అట్టుంది. సెకండ్ హాఫ్ అయితే సూపర్ హైలైట్ ఉంది.
సెకండ్ హాఫ్ బాగుంది.
ఆ అంటే విజయ్ దేవరకొండ మూవీ అంటే మనం ముందు కిసెస్ అవి ఎక్స్పెక్ట్ చేస్తాము, కానీ అవి లేవు, ఒకటేమో ఉండింది. సో కొద్దిగా డిసప్పాయింట్ అయ్యాం.
సో రొమాన్స్ లేదని డిసప్పాయింట్ అయ్యారు అయితే మీరు బాగా.
రొమాన్స్ అని కాదు, బేసిక్ గా విజయ్ దేవరకొండ కొద్దిగా క్రష్ ఉంటుంది కదా అమ్మాయిలకి అని.
సో మీరు విజయ్ దేవరకొండ ఫ్యానా?
ఆ, అవునండి.
చెప్పండి మేడం, చెప్పండి. ఈ మేడం.